హాయ్ అందరికీ, నేను మీ Srilakshmi Upender. Welcome back to our channel Srilakshmi food world. ఈరోజు చికెన్ పచ్చడి పెట్టడం ఇంత ఈజీనా అనే విధంగా చూపిస్తా, చూసేయండి. అసలు ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ మనం తీసుకున్న చికెన్ని బాగా ఫ్రెష్గా కడుక్కొని ఆ తర్వాత కొంచెం పసుపు అల్లం వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ ఉడికిన చికెన్ని వాటర్ లేకుండా వడగట్టుకోండి, వాటర్ అనేది ఉండకూడదు. ఆ తర్వాత ఒక కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ వరకు ఆయిల్ తీసుకోండి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కొంచెం గ్రేవీ టైప్లో ఉంటుంది. నేను 2 కేజీలు చికెన్ తీసుకున్నా. 2 కేజీలు చికెన్కి నేను కేజీన్నరకి కొద్దిగా ఎక్కువ ఆయిల్ తీసుకున్నా. మీకు కొంచెమే కనిపిస్తుండొచ్చు, అది కొంచెం పెద్ద కడాయి, మీకు అలా కనిపిస్తుంది. ఆ తర్వాత వాటర్ అంతా పోయిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆ చికెన్ ముక్కల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే ఓవర్గా ఫ్రై చేయకండి. ఈ చికెన్ పచ్చడి టేస్ట్ అనేది మనం వేపుకునే దాన్ని బట్టే ఉంటుందండి. అది పర్ఫెక్ట్గా వేపుకోవాలి. నేను చూపించిన విధంగా చేయండి. ఇలా కలుపుతూ వేపుకోవాలి. ఓవర్గా పకోడీ టైప్లో వేపుకోవద్దు. అలా వేపుకుంటే ముక్కలు క్రంచీ క్రంచీగా కరకరలాడినట్టుగా ఉంటుంది. అసలు పచ్చడి అస్సలు బాగుండదు, ఏదో పకోడీలు తిన్నట్టు ఉంటుంది. చికెన్ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా ఆయిల్లో ఇంకిపోవాలన్నమాట. నేను ఇక్కడ పల్లి నూనెనే వాడా అండి, అందుకే నురుగ కొంచెం ఎక్కువగా వస్తుంది. నార్మల్గా మీరు ఏ ఆయిల్లో వేసినా కానీ మనం కొంచెం అల్లం పసుపు వేసి ఉడికించుకుంటాం కదా, కొంచెం నురగలాగానే వస్తుంటుంది ఏగే టైంలో. అలా వచ్చినప్పుడు చూసారా ముక్కలు ఎలా ఉన్నాయో, ఈ మాదిరిగా ఉన్నప్పుడు ఇంకా మనం అల్లంని యాడ్ చేసుకోవచ్చు, అల్లం పేస్ట్ని. కరెక్ట్గా ఈ మాదిరిగా వచ్చినప్పుడు ముక్కలు ఇప్పటి నుంచి మనం ప్రాసెస్ని ఇంకా చేసుకోవాలి. అల్లం పేస్ట్ని నేను ఒక హాఫ్ కప్ వరకు వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాక అల్లం పేస్ట్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అదంతా ఏగే వరకు ముక్కలు ఇంకాస్త ఏగుతాయి అన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది ముక్క అనేది. నేను చూపించిన కలర్ ఉంది కదా, ఆ కలర్ వచ్చినప్పుడు మాత్రమే అల్లం పేస్ట్ వేసుకోండి. నార్మల్గా గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు వేసుకున్నా కానీ అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఎక్కువసేపు వేపుకోండి, అలా అయినా పర్లేదు. బయట కేజీ పచ్చడి 1400 1500 అలా అమ్ముతున్నారండి. అలా కూడా క్వాంటిటీ అనేది ముక్కలు ఎక్కువగా రాదు, ఓన్లీ గ్రేవీనే వస్తుంది. ఆ టేస్ట్ కూడా నిమ్మకాయ పులుపు అదంతా వేసి పుల్ల పుల్లగా ఒరిజినాలిటీ అనేది ఉండదన్నమాట. చికెను ఏదో ఒక పుల్లటి పికిల్ తిన్న ఫీలింగే ఉంటుంది. కానీ నేను చేసేది అలా ఉండదండి. నేను అసలు నిమ్మకాయ రసం కానీ చింతపండు రసం కానీ అసలు యూజ్ చేయను. నేను పర్ఫెక్ట్గా నాకు 3-4 మంత్స్ వరకైనా ఉంటుంది పచ్చడి.
ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఇలా కనుక మీరు పచ్చడి చేసి పెడితే అసలు ఎవరైనా బాగుందనాల్సిందే, బాగోలేదని అస్సలు అనరు, అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు నేను యాడ్ చేసింది మసాలా అండి. ధనియాల పొడి, దాల్చిన చెక్క, లవంగం, కొంచెం యాలకులు, జీలకర్ర ఇవన్నీ వేపుకొని మిక్సీ చేసుకొని పొడేసాను. ఆ పొడి వేసి 2 నిమిషాలు తిప్పుకున్నాక గ్యాస్ని ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని అది వేడి చల్లారాలి. జస్ట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదా కొంచెం వేడిగా ఉన్నా పర్లేదు, కానీ ఓవర్గా ఉండొద్దు. ఆ టైంలో మాత్రమే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు తీసుకున్నా అండి. అది అసలు కారం అనేది ఉండదన్నమాట. పచ్చడికే యూజ్ చేసే కారం, కలర్ ఎక్కువగా ఉంటుంది, కారం తక్కువగా ఉంటుంది. హాఫ్ కప్పు ఉప్పు వేసుకున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకున్న తర్వాత టేస్ట్ చూసిన తర్వాతనే యాడ్ చేసుకోండి, లేదంటే స్పైసీ ఎక్కువ అయిపోతుంది. ఇది కొలతలు ఏమీ అవసరం లేదండి. కాకపోతే మీరు కలుపుకుంటూ టేస్ట్ చూసుకున్న తర్వాతే కలుపుకోండి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అంతా బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు వెంటనే టేస్ట్ చూసారంటే కొంచెం ఉప్పు తక్కువగా అనిపిస్తుంది. ఉప్పు తక్కువగా ఉంది కదా అని చెప్పి మళ్ళీ ఇంకేమి యాడ్ చేయకండి, అప్పుడే తెలీదు. ఉప్పు అనేది కరగాలి కదా, అందుకోసమని మొత్తం కలిసే విధంగా కలుపుకొని దాన్ని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేదా ఒక గంట కానీ వదిలేయండి. అలానే ముక్కకి ఆయిల్, ఉప్పు, కారం అంతా సెట్ అవ్వాలన్నమాట. అలా సెట్ అవ్వాలంటే మినిమం ఒక అర్ధ గంట లేదా గంట ఉంచితే ఇంకా బాగుంటుంది. అలా ఉంచిన తర్వాత అప్పుడే ఒక గాజు సీసాకి ఎత్తుకోకూడదండి. ఒక పూటల్లా దాన్ని అలానే వదిలేయాలి. అప్పుడు అలా వదిలేయటం వల్ల ఆయిల్, ఉప్పు, కారం అనేది మొత్తం సెట్ అవుతుంది. ఇప్పుడు తెలుస్తుంది అనమాట మీకేం తక్కువైంది ఏంటనేది. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఉప్పు కలుపుకోవచ్చు. కలుపుకొని ఇంకా ఆ తర్వాత ఒక గాజు సీసాకి ఎత్తుకొని పెట్టుకుంటే 2-3 నెలల వరకు ఉంటుందండి. ఇందులో పులుపు వేయలేదు కదా ఉండదని మీరు అనుకోవద్దు, పక్కాగా ఉంటుంది. నేను చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా అండి. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపించింది అనుకోండి ముద్దగా, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేడి చేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇంకా అంతే అండి. వేడి వేడి అన్నంలోకి మీరు ఆ పచ్చడి ఎప్పుడు వేసుకొని తిన్నా మీరు ఫ్రెష్గా చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. అదే నిమ్మరసం అవన్నీ యాడ్ చేస్తే మటుకి ఆ చికెన్ తిన్న ఫీలింగే ఉండదు. ఒకవేళ మీకు నచ్చలేదు, మాకు పులిపే కావాలి అంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ శ్రీలక్ష్మి.